కరతాళ ధ్వనులతో ఆశీర్వదించాలని కోరుతున్నాను. గీతారెడ్డి గారు ముందు
మేమందరం అమ్మ అని పిలుచుకుంటాం.
మా అక్కనైతే అమ్మడు ఇండియా.
ఫోటో
Thank you జ్యోతి గారు.
ముందుకు
మిమ్మల్ని కూడా
బాధాకరం నా బిడ్డ. నెక్స్ట్
మేము కూడా ఒక ముఖ్యమైన
అశోకానికి రండి.
రంగుల గొడుగు.
మెట్పల్లి ప్రాంతానికి చెందిన
ఏమన్నా? ఓకే. పండితులైనప్పటికీ
తెలుగులో రాదు.
PhD
sir మంచి ఫిక్స్ అయిందండి.
వచ్చిందా?
సార్
మైక్ వస్తలేదు.
మా అనుకోని అతిథి నా మీద ఫస్ట్ అలిశెట్టి ప్రభాకర్ పురస్కారం నరేంద్రానికి ఇచ్చింది.
వారి యొక్క కథల సంపుటికి తెలంగాణ మా సంస్థ నుండి సార్కి వచ్చింది. తెలుగు సాహిత్య పరిషత్ నుండి కూడా సార్ యొక్క కవితల కథల పుస్తకం మళ్ళీ నేను
ఏవి నరేంద్ర గారు, జ్యోతి మేడం. మా సంస్థ కొంచెం
Thank you Rajanna.
మీరు ఉండరు, మీరు ఎటు పోతారు? అంకుల్ చైర్పర్సన్ మీరు ముందు. Amarnath Reddy ready ready.
దగ్గర జరుగు సూరన్న, దగ్గర జరుగు. వస్తుందా?
ఒక్క నిమిషం తనే సార్తో
అన్నా
ఫుల్ ఫ్రేమ్ రాదు, ఇంకా వస్తే ఫుల్ ఫ్రేమ్ వస్తుంది.
ఒక్కసారి అందరు చూడండి.
రాజన్న కొంచెం
సందర్భంగా అంటే ఆమె వేదిక ద్వారా ఈరోజు అవార్డు గ్రహీత ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అలిశెట్టి ప్రభాకర్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
గోపి.
ఆయన మన జగిత్యాలలో పుట్టడం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఉన్నప్పుడు మన Jagityal ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఉన్నప్పుడు ఆయన చనిపోవడం, దాంతోపాటు మన పద్మశాలి బిడ్డగా ఆయన పుట్టడం మనకెంతో ఆనందకాయం. కాబట్టి సో అలాంటి ఒక కళాకారుడు ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అలాగే 1956లో 12 జనవరి 12 నాడు ఆయన పుట్టి అదే రోజే చనిపోవడం అనేది, ఒకటే డేట్ అవ్వడం అనేది చాలా బాధాకరం. అంతేకాకుండా ఆయన ఏదైతే రచించిర్రో మరణం నా చివరి చరణం అని చెప్పేసి ఏదైతే చెప్పిర్రో, సో దాంతోపాటు ఇంకా అనేక కార్యక్రమాలు, అనేక కవితలు రాసి ఒక ఫోటోగ్రాఫర్గానే ఎదగడం కాదు, ఎన్నో కవితలు రాసి ముందుకెళ్ళడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే, కళను ఎప్పుడు కూడా నాశనం చేయదు, కళ ఎదుగుతూ ఉండాలని చెప్పేసి మొన్న అందెశ్రీ గారు రాసిన ఒక అంత మంచి గేయాన్ని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో అందించడం జరిగింది. ప్రతిరోజు మనం చౌరస్తాలో చూసుకుంటే ఆ గేయం మనందరం Jagityal ఉన్న ప్రతి ఒక్కరం వినడం జరుగుతుంది. రాష్ట్రంలో ప్రతిరోజు ఆ గేయం వస్తూనే ఉంటుంది కాబట్టి సో అలాంటి రచించిన మన అందెశ్రీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. కళను ఎప్పుడు కూడా నాశనం కావద్దు, కళ ఎప్పుడు ముందుండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ముందుకెళ్ళడం, అలాగే మొన్న చనిపోయినప్పుడు కూడా దహన సంస్కారాలు కూడా దగ్గరుండి ముఖ్యమంత్రి గారు పాడమోయడం కూడా జరిగింది. సో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కళను పోషిస్తూ ఉంటారు, కళను ఎప్పుడు కాపాడడం అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి కళ అనేది అందరిలో ఉండదు, కొంతమందిలోనే ఉంటుంది. సో దాన్ని కాపాడడం మన బాధ్యత. ఈరోజు ఎవరికైతే అవార్డ్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా అలిశెట్టి ప్రభాకర్ గారికి వాళ్ళు గ్రహీత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా మళ్ళొక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ, మాకు కొంచెం అర్జెంట్ ఉంది, ఎవరేమో అనుకోవద్దు. సో దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఇంత గొప్ప కార్యక్రమాన్ని మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు.
వారి గురించి, అలిశెట్టి ప్రభాకర్ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువనే ఉంటుంది. కానీ మనం వారిని సంవత్సరం ఒకసారి స్ఫూర్తిలో వర్ధంతి జయంతి కార్యక్రమం నిర్వహించుకోవడం, అట్టి కార్యక్రమం లోపల మనం పాలు పంచుకోవడం అనేది ఈ వేదికపై నుంచి నాకు ఈ అవకాశం కల్పించడం గుండెటి రాజు గారికి గొప్పగా అభినందన తెలియజేస్తున్నాను. అట్లాగే వారి స్మారకార్థం ఏ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చిన ఒక జిల్లా అధ్యక్షుడిగా, పద్మశాలి కులస్తునిగా నా వంతు సహాయ సహకారాలు చేసుకుంటూ వారి యాదిలో మనం ఉండే విధంగా మసులుకుంటానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కళాశ్రీ సోదరుడు గుండెటి రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ జై హింద్.